Hello guys, welcome back to my channel. ఈరోజు Sunday స్పెషల్గా నేనైతే నాన్ వెజ్ చేసలేనండి, వెజ్లోనే సూపర్ టేస్టీ అయిన Meal Maker Curry అయితే చేస్తున్నా. ఈ Meal Maker Curry same మనం నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. మనం ఆల్రెడీ Meal Maker Curry అనేది ఫస్ట్ పోస్ట్ చేసిన మంది చాలామంది చాలా బాగా రెస్పాన్స్ అయితే ఇచ్చారు. చాలామందికి అయితే కర్రీ అనేది చాలా బాగా నచ్చిందండి. ఈరోజు కూడా చాలా తొందరగా ఈ కర్రీ అనేది ఎలా చేయాలో చూపిస్తానండి, ఒకసారి చూసేయండి. ముందుగా మీల్ మేకర్ అయితే నేను ఇలా తీసేసుకుంటున్నా, ఒక కప్పు దాకా తీసుకున్నా. ఇందులో వేడి నీళ్ళు వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకి మసాలా కోసం టమాటాలు, ఒక చిన్న సైజు ఉన్న మూడు టమాటాలు, మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ, కొద్దిగా ఎల్లిపాయలు, అల్లం ఇవన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసుకోవాలండి. నేను ఇక్కడ మీల్ మేకర్ తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టే నేను మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నా. మీరు ఎక్కువ తీసుకుంటే ఇంకా అన్నీ కొద్దిగా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా ఇందులో టమాటాలు గిటంగా వేసేసుకున్నాక కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇది రెండో స్టెప్స్ అండి. ఇలా తొందరగా చేసుకునే విధానం అయితే చూపిస్తున్నా. ఇలా మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టేసుకున్నాక మీల్ మేకర్ అయితే ఇక్కడ మంచిగా వాటర్లో అయితే ఎక్కువ నానబెట్టేసుకున్నా, తీసేసుకుందాం. కూల్ వాటర్ పోసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వాటర్ తీసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మీల్ మేకర్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. జర ఫ్రై చేసుకుంటే అది తింటుంటే మంచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ఫ్రై చేసుకోండి ఒక రెండు మూడు నిమిషాలు. ఈరోజు Sunday కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసిరో కామెంట్ అయితే చేయండి. అసలు కామెంట్ చేసలే, సబ్స్క్రైబ్ చేసుకుంటలే మన ఛానల్ని అలానే చూస్తుర్రు. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇది పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకో కడాయి పెట్టేసుకుందాం. ఇలా కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ కర్రీస్కి ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసేస్తున్నావు అని చెప్తారు. ఏ కర్రీకి ఆయిల్ ఎంత ఉండాలో అంతే ఉంటే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి అవన్నీ వేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అన్ని దాంట్లో ఆయిల్ అనేది ఎక్కువ వాడం కదా, కొన్ని దాంట్లోనే ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. వేస్తేనే ఆ కర్రీ టేస్ట్ అనేది మంచిగా అవుతుందండి. కొద్దిగా అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని కారం వేసుకోవాలి. ఇక్కడ రెండు స్పూన్స్ దాకా కారం అయితే వేస్తున్నాను. ఇలా కారం వేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇలా మసాలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో కానిద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయినాక ఇందులోకి మనము పక్కకు ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ ఉంది కదా, అవైతే ఇందులో వేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. గ్రేవీతోని చాలా బాగా అవుతుంది కర్రీ అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా కలిపి ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకుందాం.
ఇంకా ఇందులో మసాలాలు ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం, దాల్చిన చెక్క అవన్నీ వేసినాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అనేది వేసుకుందాం. నేను ఒక చిన్న కప్పుతోనే ఒక కప్పు దాకా వాటర్ అయితే వేస్తున్నా. నాకు ఎక్కువ పలస వద్దు, చిక్కగా ఉండాలి కర్రీ అనేది. అందుకనే కొద్దిగానే వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మిల్ మేకర్ ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ కలపొద్దు, కలిపితే ఇరిగిపోతుంటాయి. ఇలా కొద్దిగా గరం మసాలా లాస్ట్కి వేసేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి. ఇక్కడ కొద్దిగా పుదీనా ఉంటే అది వేసేసిన. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే ఎంతో tasty meal maker masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఆల్రెడీ మీల్ మేకర్ కర్రీ పెట్టినాము, దానికి కూడా చాలామంది లైక్ చేసిరండి. కానీ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే నాకు కూడా ఇంకా వేరే వేరే వెరైటీస్ ఏమన్నా చేసి పెట్టాలనిపిస్తుంటుంది. ఫైనల్గా మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి, రోటీలోకి, బగారాలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈ Sunday మా ఇంట్లో స్పెషల్ ఇది. మీ ఇంట్లో ఏందో స్పెషల్ కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్.